Congress అగ్రనాయకురాలు ప్రియాంక గాంధీ తొలి అడుగులోనే విజయ ఢంకా మోగించారు. వయనాడు లోక్సభ ఉప ఎన్నికల్లో భారీ విజయాన్ని దక్కించుకున్నారు. నాలుగు లక్షల పదివేల తొమ్మిది వందల ముప్పై ఒక్క పైగా ఓట్ల ఆధిక్యంలో గెలుపొందారు. ఈ ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఈ స్థానంలో తన సోదరుడు రాహుల్ గాంధీ సాధించిన మూడు లక్షల అరవై నాలుగు వేల ఓట్ల మెజార్టీని ప్రియాంక దాటేశారు. వయనాడ్లో గెలుపుతో ప్రియాంక గాంధీ తొలిసారి చట్టసభల్లో అడుగుపెట్టనున్నారు. నవంబర్ పదమూడున జరిగిన ఈ వయనాడ్ ఉప ఎన్నికల పోలింగ్లో తొమ్మిది లక్షల యాభై రెండు వేల ఐదు వందల నలభై మూడు ఓట్లు పోలయ్యాయి. ప్రతి రౌండ్లోనూ ఆధిక్యం ప్రదర్శిస్తూ వచ్చిన ప్రియాంక గాంధీ విజయఢంకా మోగించారు. వయనాడ్లో రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో సిపిఐ నేత పిపి సునీర్పై నాలుగు లక్షల ముప్పై వేల మెజార్టీతో రాహుల్ గాంధీ విజయం సాధించారు. ఇటీవల లోక్సభ ఎన్నికల్లో వయనాడ్ నుంచి పోటీ చేసిన రాహుల్ గాంధీ సిపిఐ నాయకురాలు అన్నీ రాజాపై మూడు లక్షల అరవై నాలుగు వేల ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. రాయ్ బరేలీలోనూ విజయం సాధించడంతో ఆ తర్వాత ఈ స్థానాన్ని వదులుకున్నారు. దీంతో ఇక్కడ ఉప ఎన్నిక అనివార్యమైంది. అనంతరం ప్రియాంక రంగంలోకి దిగారు. భారీ మెజార్టీతో ప్రియాంక గాంధీ తొలి అడుగు వేశారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రతాప్ సిద్ధంగా ఉన్నారు. ప్రతాప్,
ఎస్, ప్రియాంక గాంధీ విజయం పట్ల కాంగ్రెస్ పార్టీలో ఆనందం వ్యక్తమవుతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ప్రియాంక గాంధీ మొట్టమొదటి ప్రయత్నంలోనే భారీ మెజార్టీతోటి విజయం సాధించడం, అందులోనూ తన సోదరుడు రాహుల్ గాంధీ జనరల్ ఎలక్షన్లో వచ్చిన మెజార్టీ కంటే అత్యధిక మెజార్టీ కూడా ప్రియాంక గాంధీకి రావడం అనేది కాంగ్రెస్ పార్టీలో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలంతా కూడా ఈ విషయానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత విఎస్ తో పాటు కొంతమంది ముఖ్య నేతలు కూడా ప్రియాంక గాంధీ చిత్రపటానికి పూల పాలాభిషేకం కూడా చేయడం జరిగింది. కాంగ్రెస్ నాయకురాలు భవిష్యత్తులో మరింత ఉన్నత పదవులు కూడా ఆమె రాబోతున్నట్టు కూడా ఆశాభావం వ్యక్తం చేశారు. మరోవైపు ప్రియాంక గాంధీ కూడా ఒక ట్వీట్ చేస్తూ కూడా అక్కడ వయనాడు ప్రజలకు అభినందనలు తెలపడం జరిగింది. తనను ఇంత పెద్ద ఎత్తున మెజార్టీ తోటి తనను ఆదరించినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ ఆమె ట్విట్టర్ వేదిక కూడా ఆనందం వ్యక్తం చేసిన పరిస్థితి అయితే ఉంది. ప్రజలు, వయనాడు ప్రజలు తనపై పెట్టుకున్న ఏదైతే నమ్మకం ఉందో ఆ నమ్మకాన్ని ఖచ్చితంగా వమ్ము చేయకుండా లోక్సభలో వారి సమస్యల పట్ల ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వాన్ని నిలుస్తాను, వారి పక్షాన వయనాడు గొంతుకగా నిలుస్తానంటూ కూడా ట్విట్టర్ వేదిక కూడా ప్రకటించడం జరిగింది. సో మొత్తం మీద ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి గాంధీ కుటుంబం నుంచి మరో వారసురాలు మళ్ళీ రంగంలోకి దిగినట్టుగా కూడా మనం చూడొచ్చు. మొత్తం మీద ప్రియాంక గాంధీ ఇప్పటి వరకు కూడా కొన్ని సభలు సమావేశాలకు ఎన్నికల సందర్భంలోనే ప్రచారానికి పరిమితమైన ప్రియాంక గాంధీ మొట్టమొదటిసారిగా తన ఎంట్రీ అయితే పూర్తి స్థాయిలో రంగంలోకి ఇచ్చినట్లుగా మనం చూడొచ్చు. లోక్సభ ఎన్నికల్లో ఆమె ఎంపీగా గెలుపొందడం జరిగింది. రికార్డు స్థాయి మెజార్టీ తోటి గెలుపొందారు. కాబట్టి ఇక నుంచి ఆమె పూర్తి స్థాయిలో ఎన్నికలకు సంబంధించి పాలిటిక్స్ కు సంబంధించి పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇప్పటి వరకు కూడా జరుగుతున్న ఎన్నికలకు సంబంధించి అక్కడ ప్రతి రాష్ట్రంలో స్టార్ క్యాంపెయినర్ గా ప్రచారం చేస్తున్న ప్రియాంక గాంధీ ఇప్పుడు అఫీషియల్ గా బీజేపీ పైన ఒక ఫైట్ చేసే అవకాశం ఉంటుంది. మరోవైపు ఇప్పటికే సౌత్ కు సంబంధించి చాలా వరకు ఎక్స్పెక్టేషన్స్ ప్రియాంక గాంధీ మీద పెట్టుకున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణతో కానీ ఆంధ్రప్రదేశ్ కానీ గతంలో వారి నాన్నమ్మ ఇక్కడ నుంచి కూడా పోటీ చేసిన పరిస్థితి ఉంది. ఇందిరాగాంధీ ఇక్కడ నుంచి కూడా పోటీ చేశారు కాబట్టి, మెదక్ నుంచి పోటీ చేశారు కాబట్టి ఇందిరాగాంధీ లాగానే సేమ్ ప్రియాంక గాంధీని కూడా ఆమె వారసురా సేమ్ అదే ఫేస్ కట్ గా అదే విధంగా చూసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా ప్రియాంక గాంధీకి ఒక ఐకానిక్ గా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు.
Pratap,
మొత్తం మీద ఇక్కడికి ఎన్నికలకు సంబంధించి కూడా భవిష్యత్తు జరిగే ఎన్నికలకు సంబంధించి కూడా ఒక ఐకానిక్ గా నిలుస్తారు. సౌత్ మొత్తం రాష్ట్రాలకు సంబంధించి కూడా తెలంగాణ, ఏపీతో పాటు అదేవిధంగా కర్ణాటక కానీ కేరళ, తమిళనాడు రాష్ట్రాలకు సంబంధించి కూడా ఒక ప్రియాంక గాంధీ ఒక సెంటర్ పాయింట్ గా ఉండే అవకాశాలు ఉన్నట్టు కూడా కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో ఒక చర్చ జరుగుతుంది.
okay right, thank you Pratap. వయనాడులో ఘన విజయంపై స్పందించారు కాంగ్రెస్ నాయకురాలు ప్రియాంక గాంధీ. వయనాడు ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. తనపై ఎంతో ప్రేమ, అభిమానంతో గొప్ప విజయాన్ని అందించారన్నారు. గెలిపించిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటారన్న ఆమె శక్తివంచన లేకుండా పనిచేస్తారని తెలిపారు. ఇది ప్రజల విజయంగా అభివర్ణించారు. అందరి ఆశలు, ఆశయాలు, కలల్ని నెరవేర్చేందుకు కృషి చేస్తారన్నారు Priyanka Gandhi.
For giving me so much love in my whole campaign while I was there, and then for voting uh, for me in the manner that they have. It's a testament to the fact that my brother worked hard there, and they their love for him and uh, their trust in me. So I feel it's a great honor, and I will respect it fully.
Ma'am, you got a very big
And
You you expect this much majority?
majority.
You expect this much majority, ma'am? It's a huge majority.
I, I just uh, was happy getting the love of the people.
Above four lakh. You, you are elected. What is your next plan, ma'am?
Where, where,
So when, when you will going to Kerala?
ma'am?
Wayanad?
Now soon, in the next two, three days, as soon as uh, uh, my brother also has time.